Hi viewers, welcome back to my channel. నేను మీ లావణ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి గోల్డ్ గురించి అన్నమాట. సో మనం బంగారాన్ని ఎలా కొనుక్కోవాలి అనేది ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. చాలామంది అయితే లేడీస్కు చాలా బాగా యూజ్ అవుతుందని నేనైతే వీడియో చేస్తున్నాను. సో బట్ ఇప్పుడు మనము వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూస్తే అంత బాగా అర్థమవుతుందండి. మనం ఈ రోజు నుంచి ఒక సంవత్సరం కానీ రెండు సంవత్సరాలు కానీ ఎంతైనా కానీ కనీసము ఐదు గ్రాముల గోల్డ్ కొనుక్కునే విధంగా మనం ప్లాన్ చేసుకోవాలండి. మనము ఎక్కువ మోతాదులో బంగారం కొనుక్కోలేకపోయినా తక్కువ తక్కువగా మనం ఎంతైతే అమౌంట్ ఉంటుందో, మన దగ్గర ఎంతైతే సేవింగ్ చేసుకున్న అమౌంట్ ఉంటుందో, రెండు గ్రాములు కానీ మూడు గ్రాములు కానీ నాలుగు గ్రాములు కానీ ఎంతో కొంత బంగారం అనేది మనము తీసుకుంటే, అమౌంట్ సేవ్ చేసిన దాంతో తీసుకుంటే కన్నా గోల్డ్ అనేది సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. ఎందుకంటే బంగారం అనేది రోజు రోజుకు రేటు పెరిగిపోతూ ఉంటుంది. ఇంకా రానున్న రోజుల్లో అనేది రోజు రోజుకు రేట్ అనేది పెరిగిపోతుంది. సో మనం బంగారం అనేది ఆకాశానికి హద్దులు లేకుండా పెరుగుతుంది తప్ప తగ్గదనమాట. కావున చాలా రేటుకు వెళ్తుంది కాబట్టి ఎవరైనా ఇప్పటి వరకు బంగారం కొనలేదు అనే వారికి చాలా యూజ్ అవుతుందండి. ఇంకా వచ్చేసి ఈ వీడియోలో తక్కువ సేవింగ్ అమౌంట్తో బంగారం కొనుక్కునే విధంగా మీకైతే రెండు పద్ధతులు చెప్తానండి. అందుకే మీరు ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. మీకు నీట్గా చెప్తే అంతా అర్థమవుతుంది కదా. సో ఇప్పుడు మనం గోల్డ్ సేవింగ్ ప్లాన్ అయితే చూద్దామండి. ఈరోజు వచ్చేసి ఒక మంచి గోల్డ్ ప్లాన్ చెప్తున్నాను. మనం అయితే కనుక ముందుగా ఒక ఫిక్స్ గోల్ అయితే పెట్టుకోవాలి. అది ఒక సంవత్సరం లేదా రెండు సంవత్సరాలు అంటే కొంతమందికి ఒక సంవత్సరం అయితే గోల్ అనేది రీచ్ అవుతారు. మనము ఒక సంవత్సరంలో ఐదు గ్రాముల గోల్డ్ కొనాలి అని కొని కొంచెం గోల్డ్ పెట్టుకున్నారనుకోండి, మీరు ఆ గోల్ అనేది రీచ్ అవుతారు. ఇంకా మరి కొందరు ఏం చేస్తారంటే ఒక సంవత్సరంలో వాళ్ళు ఇంత అమౌంట్ అనేది వాళ్ళు సేవ్ చేసుకోలేరు అనమాట. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా కొంచెం ఇంకో సంవత్సరంలో అంటే ఇంకా ముందు ఇంకొక సంవత్సరంలో చూ చూద్దాము, అంతవరకు అమౌంట్ అనేది మనము సేవ్ చేసుకుందాము, ఇప్పుడున్న అమౌంట్ సరిపోదు సో అని ఒక టూ ఇయర్స్ తర్వాత వాళ్ళు గోల్డ్ కొనడానికి ప్లాన్ అయితే చేసుకుంటారు. ఖచ్చితంగా అయితే కనుక గోల్ ఉంటే కనుక వాళ్ళు గోల్డ్ కొనడానికి ఈ విధంగా ప్లాన్ చేసుకొని కొంటే కనుక అంత బరువు అయితే అనిపించదండి. సో ఏదైనా కానీ ఒక సంవత్సరం కానీ రెండు సంవత్సరాల్లో కానీ గోల్ పెట్టుకొని వాళ్ళు బంగారం కన ఇట్లా ఈ విధంగా నేను చెప్పిన విధంగా వాళ్ళు ట్రై చేశారనుకో, ఖచ్చితంగా ఒక ఐదు గ్రాములు బంగారమైనా ఎలాగైనా కానీ సేవ్ చేసుకుని కొంటారండి. ఇందులో వచ్చేసి డైలీ సేవింగ్స్ కానీ లేదా వీక్లీ సేవింగ్స్ గురించి కానీ లేదా మంత్లీ సేవింగ్స్ కానీ ఎలాగైనా చేసుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలాగా చేసుకోవచ్చండి.
ఇంకా డైలీ మేము ఎలాగైనా సేవ్ చేస్తామనుకున్న వాళ్ళకైతే ఓకే. మరికొందరు నెల నెల శాలరీ వస్తూ ఉంటుంది కనుక సో అందులో నుంచి కొంత అమౌంట్ అనేది మేము పక్కన పెడతాము, దాని ద్వారానే మేము గోల్డ్ తీసుకుంటాము అన్న వాళ్ళైతే ఆ విధంగా ప్లాన్ చేసుకొని తీసుకోవచ్చండి. ఎవరికి ఎలా వీలుంటే వాళ్ళు ఆ విధంగా ఈ విధంగా అమౌంట్ అనేది సేవ్ చేసుకొని గోల్డ్ తీసుకోవచ్చండి. ఇక్కడ వచ్చేసి నేను గోల్డ్ రేట్ వచ్చేసి ఒక గ్రాముకు ఏడు వేల ఒక వంద అనమాట తీసుకున్నాను. సో టోటల్గా ఒక గ్రామ్ రేట్ వచ్చేసి మనకు తరుగు ఎలా ఉంటుంది కదా, సో అవన్నీ కలిపేసి నేను చెప్తున్నాను, మేకింగ్ ఛార్జెస్ అన్నీ కలిపేసి ఏడు వేల రెండు వందలు అలా పెట్టుకుంటున్నాను. సో ఐదు గ్రాములకి ఎంత అవుతుంది మనకు ముప్పై ఆరు వేలు అవుతుంది కదా. సో ఈ విధంగా మనకు ఐదు గ్రాములకు వచ్చేసి ముప్పై ఆరు వేలు అయితే కనుక అవుతుంది. దీన్ని మనము మంత్లీ ఎంత అమౌంట్ సేవ్ చేసుకోవాలి, వీక్లీ ఎంత సేవ్ చేసుకోవాలి, అలా డైలీ అయితే ఎలా ఎంత అమౌంట్ సేవ్ చేసుకోవాలో చూద్దాము. సో ఒక వన్ ఇయర్కి అయితే మనము ప్లాన్ చేసుకున్నాం కదా. సో వన్ ఇయర్కు థర్టీ సిక్స్ థౌజండ్ కాబట్టి మనం మంత్లీ అయితే కనుక త్రీ థౌజండ్ అనేది పక్కాగా తీసుకోవాలి, పక్కాగా తీసి పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా మంత్లీ మాకు కుదరదు, మాకు అలా అంత అమౌంట్ ఒకేసారి మేము తీయలేము, పక్కకు తీయలేము అనుకునే వాళ్ళకు వీక్లీ అనమాట. వీక్లీ వచ్చేసి సెవెన్ సెవెన్ ఫిఫ్టీ అమౌంట్ అయితే అవుతుంది. ఇది కూడా మేము చేయలేము, వీక్లీ ఇంత చేయలేము అనుకునే వాళ్ళకు డైలీ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అమౌంట్ వేసుకున్నా సరిపోతుంది. సో ఈ విధంగా మనం సేవ్ చేసుకొని వన్ ఇయర్లో థర్టీ సిక్స్ థౌజండ్ మనం ఎర్న్ చేసుకుంటే కనుక మనకు ఐదు గ్రాముల బంగారం అనేది వస్తుంది. అలాగే ఇంత పెద్ద అమౌంట్ మేము వన్ ఇయర్లో మేము పక్కకు తీసి పెట్టలేము అనుకునే వాళ్ళకు సెకండ్ మెథడ్ వచ్చేసి టూ ఇయర్స్కి అనమాట. ఈ టూ ఇయర్స్కి వచ్చేసి మనము వీక్లీ, మంత్లీ అలాగే డైలీ కూడా ఉంటుంది. ఈ టూ ఇయర్స్ గాను థర్టీ సిక్స్ థౌజండ్ మనము సేవ్ చేయాలనుకుంటే మంత్లీ వచ్చేసి మనకు ట్వంటీ ఫోర్ మంత్స్ ఉంటాయి కాబట్టి ఒక వన్ మంత్కి వచ్చేసి మనము ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే, వన్ ఇయర్కి వచ్చేసి ఒక వన్ మంత్కు త్రీ థౌజండ్ మనము పక్కకు తీసి పెట్టుకున్నాం కదా. ఈ టూ ఇయర్స్లో వచ్చేసి ఒక వన్ మంత్కు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మనం పక్కకు తీసి పెట్టుకుంటే కనుక మనకు ఇలా మనము గోల్డ్ అనేది సేవ్ చేసుకోవచ్చు. లేదా మనం ఇలా సేవ్ చేసుకోవడానికి మాకు వన్ మంత్ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ అమౌంట్ ఎక్కువ అవుతుంది అనుకునే వాళ్ళకు వీక్లీ వచ్చేసి త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ అనేది మనము పక్కన తీసి పెట్టుకుంటే కనుక సరిపోతుంది. ఇది కూడా మాకు ఎక్కువ అమౌంట్ అవుతుంది, మేము తీయలేము అనుకునే వాళ్ళకు డైలీ వచ్చేసి ఒక ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఫిఫ్టీ రూపీస్ అనేది పక్కకు తీసి పెట్టుకుంటే కనుక ఈ టూ ఇయర్స్లో వచ్చేసి థర్టీ సిక్స్ థౌజండ్ అనేది మీరు ఈజీగా చేస్తారు. ఇలా డైలీ ఫిఫ్టీ రూపీసు, వీక్లీ చేసేవాళ్ళు త్రీ సెవెంటీ ఫైవ్ రూపీసు, అలాగే మంత్లీ చేసేవాళ్ళు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీసు. ఈ విధంగా టూ ఇయర్స్ గాను థర్టీ సిక్స్ థౌజండ్ అయితే మీరు ఈజీగా సేవ్ చేసి ఫైవ్ గ్రామ్స్ గోల్డ్ అనేది కొనుక్కోవచ్చండి. సో ఇది వచ్చేసి చాలామందికి హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ ప్రాసెస్లోనే మనము గోల్డే కాకుండా ఇంకా వేరే వేరే ఏమైనా కానీ తీసుకోవాలి అనుకున్న అమౌంట్ రూపంలో అయినా సేవ్ చేసుకోవాలనుకున్నా సేవ్ చేసుకోవచ్చండి. ఇది ఓన్లీ గోల్డ్ సేవింగ్ అనే కాకుండా అమౌంట్ రూపంలో కూడా మీరు మంత్లీ ఇంత, డేకి ఇంత, వీక్లీ ఇంత అమౌంట్ రూపంలో మీరు సేవ్ చేసి పెట్టుకున్నా కూడా సరిపోతుంది. ఆ అమౌంట్ అనేది మీకు ఇయర్కో లేకుంటే టూ ఇయర్స్కో దేనికో ఒకదానికి అనేది స్కూల్ ఫీజుకో లేకుంటే గోల్డ్కో ఇంకా ఏదైనా కొనాలి అనుకుంటే దేనికైనా యూజ్ అవుతుందండి. సో ఈ విధంగా మీరు గోల్డ్ సేవింగ్ ప్లాన్ కనుక ఈ విధంగా చేసుకున్నారనుకోండి, మీకు ఎవరికైనా కానీ గోల్డ్ కొనాలని కోరిక ఉంటుంది, ఆడవాళ్ళకు మరీ ఎక్కువగా ఉంటుంది. సో కొంచెమైనా మనం గోల్డ్ సేవింగు ఇలా ఈ విధంగా చేసామనుకోండి, తర్వాత తర్వాత మనకు ఈజీగా అనిపిస్తుంది. ఫస్ట్ కొంచెం కష్టమైనా పర్లేదు, మనకు గోల్డ్ వచ్చిందనుకోండి, ఆ గోల్డ్ని చూసైనా మరి నెక్స్ట్ ఎక్కువ అమౌంట్ మనము ఈ విధంగా ప్లాన్ చేసుకొని మరింత గోల్డ్ కొనుక్కోవడానికి మనకు ఇంట్రెస్ట్ అయితే కలుగుతుంది. కాబట్టి సో ఈ రోజుకి వచ్చేసి గోల్డ్ సేవింగ్ ప్లాన్ వచ్చేసి ఇదేనండి. సో ఈ విధంగా డైలీ వీక్లీ అమౌంట్ సేవ్ చేసుకొని మరి గోల్డ్ కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకు ఈ ఫైవ్ గ్రామ్స్ గోల్డ్ వచ్చేసి ఈ విధంగా ప్లాన్ చేశాను. సో ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్లో ఈ గోల్డ్ సేవింగ్ వీడియోను కూడా లైక్ చేయండి. సో thank you అండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మరిన్ని గోల్డ్ సేవింగ్ వీడియోస్ అలాగే అమౌంట్ సేవింగ్ వీడియోస్ కూడా మన వీడియోలో చాలా ఉన్నాయి. సో ఒక్కసారి మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ ఉన్న గోల్డ్ వీడియోస్ కానీ అలాగే మరిన్ని సేవింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూస్తారని అనుకుంటున్నాను. Thank you అండి. Thank you so much అండి.